జరిగింది.
ఓకే ఓకే
ఇంత మునుపు కూడా హాస్పిటల్లో మాట్లాడాను. ఇక్కడ చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించాను.
సార్ లాక్కండి సార్, రికార్డింగ్ ఏంటి సార్ మాట్లాడుతున్నావు?
వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు.
ఇటు ఇటు అటు కాదు, నువ్వు సీఎం సార్ మాట్లాడుతున్నా దించప్ప అసలు రికార్డ్ మాట్లాడుతున్నాను.
కానీ ఆ కుటుంబాలు చనిపోయిన వాళ్ళని లేకపోతే ప్రతి ఒక్క కుటుంబానికి చనిపోయిన వాళ్ళకి 1 కోటి రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నాం. తీవ్రంగా గాయాలైన 50 లక్షలు ఇస్తున్నాం. లైట్ గా గాయాలైన వారికి 25 లక్షలు ఇస్తున్నాం. దీంతోనే సరిపెట్టకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి. ఇప్పుడు 17 కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు, పిల్లలు ఉన్నారు. ఎవరైతే జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉన్నారు వాళ్ళందరూ. వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేయగలుగుతాం ఆలోచిస్తున్నా. అన్ని విధాలు ఆదుకుంటాం. ఇక్కడ మా ఆఫీసర్లు కూడా నేను చెప్పాను, వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యుడు చనిపోయి మార్చురీలో ఉన్నప్పుడు వాళ్ళని గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు కల్పించాలి. అది కూడా నేను కల్పించమని చెప్పాను. నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు, కొంతమంది చెప్పలేని కూడా చెప్పారు. అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం. ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం. నేను ముందు ఫ్యాక్టరీకి పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితుల్ని పరామర్శించి ప్రాణాలకు విలువ ఇవ్వాలి, తర్వాతనే ఫ్యాక్టరీ వాస్తవాలు చూస్తాను. సేఫ్టీ ఆడిట్ ఉండాలి, ఇవన్నీ కూడా పకడ్బందీగా ఉండాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఏమేం చేయాలో అన్ని చర్యలు తీసుకుంటాం.
సార్, మార్చురీకి కుటుంబ సభ్యులను అనుమతించట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్. మార్చురీలోకి ఎవరిని అభ్యర్థించట్లేదు సార్. లోపల కూడా మార్చురీ లోపలికి ఎవరిని కూడా పర్మిషన్ ఇవ్వట్లేదంట చూడడానికి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు
మార్చిరి కరెక్ట్ కాదు కదా, వాళ్ళకు ఉండే రూల్స్ ఉంటాయి. నాకు బాధ, వాళ్ళ బాధ నాకు అర్థమైంది. నేను చెప్పా కదా, అది కూడా చెప్పాను, నేను క్లియర్గా ఇస్తాను. అది సెకండ్ థాట్
సార్, ఈ సమయంలో కూడా వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు.
దాన్ని కూడా అరేంజ్ చేస్తాను.
సార్, సీఎం గారు,
నేనే పెడతాను
సార్. ఇందాక బొత్స
ఓకే.
ఈ సమయంలో కూడా బొత్స లాంటి నేతలు విమర్శలు చేస్తున్నారు ప్రభుత్వం పైన.
సత్యనారాయణ గారు వచ్చినప్పుడు కూడా కొన్ని విమర్శలు చేశారండి.
వాళ్ళు విమర్శలు చేస్తారు, ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం అనేది వాళ్ళ చేతకాంతనం. ఎవరు బాధ్యులు దీనికి? మీరే బాధ్యతలు. నేను వచ్చి 60 రోజులైంది. మీ చేతగాని అసమర్థ వల్ల వ్యవస్థలు కూలిపోయిన దానివల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అది వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తప్పుడు పనులు చేసేవాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు. ఏదో శవాల కాడ వయసు ఏరుకునే రకం వీళ్ళంతా. ఏంటి మాట్లాడలేదు, ఏంటి సంఘటన, ఏంటి ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, వాళ్ళని ఆదుకునేది పోయి అన్ని చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దు. Thank you.
అన్ని అరేంజ్ చేస్తాను, అన్ని అరేంజ్ చేస్తాను.
బాబా
పోవడానికి కూడా వెహికల్ అరేంజ్ చేస్తాను.
బాబు
బంధువులు పోవడానికి కూడా వెహికల్ అరేంజ్ చేయాలి.
బాబు చచ్చిపోయిస్తున్నాం మేము బాబు. 8 నెలలు అయిందండి పెళ్లి, మా పిల్లలు చేసి ఏమి న్యాయం ఉంది? మంచి లేవండి, మరుగునీళ్ళు లేవండి. మీ ఓడు పలానా కాడ చచ్చిపోవడం చెప్పలేదు బాబు. సీఎం గారు, చంద్రబాబు నాయుడు గారు, మీరంటే గౌరవం.
బాబు గారు,
కొన్ని
ఆ గర్భిణీ అండి, గర్భిణీ పిల్ల మన ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో పెడతారు. మీరు రండి చూపిస్తాను బాబు.
అదే ఏమంటే కొన్ని బాధలు ఉన్నాయి, అది అర్థమైంది.
ఒక్కళ్ళు పరిష్కారం లేదు బాబు మీరు వచ్చిందాకనా బాబు.
బాబు గారు, వచ్చి ఫోటోలు తీసుకుని పోతున్నారండి.
ఆగాయ్
బాబు గారు
నేను నేరుగా నేనే వచ్చాను కదా, వచ్చాను.
ఆయా ఆయా
మీ దగ్గర నుంచి వాస్తవం
బాబు, ఏదో మీరే సాయం చేయమచ్చి మీరు ఉండాలి బాబు, మీరు న్యాయం చేస్తారు సార్.
కష్టాలు చూడాలని వచ్చాను. నాకు వదిలిపెట్టండి, నేను చేసి పెడతా. నేను మళ్ళీ మానిటర్ చేస్తా.
ఆగమ్మా.
చనిపోయిన 17 కుటుంబాలు ఆదుకునే బాధ్యత నాది.
అయ్యా
₹1 కోటి ఇస్తున్నా, ఇప్పుడు ఒక చెక్ ఇస్తాను. తర్వాత కూడా ఏం చేయాలి నేను చేస్తాను.
బాబు, మీకు దండం బాబు. ఆ పిల్లలకి ఆరోగ్యం చేయండి.
ప్లీజ్ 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 కొంచెం దారి ఇచ్చండి, కొంచెం వెనక్కి సార్, ప్లీజ్ సార్, కొంచెం వెనక్కి సార్. వెహికల్ రానివ్వండి.